హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మూడు ఎకరాల మామిడి తోట. ఇది జనగామ జిల్లా పాలకుర్తి మండల్. ముంగట గేట్ ఉంది చూడండి. మొత్తం మామిడి తోట. ఇందులో రెండు వందల ఇరవై చెట్లు ఉంటుందండి, మామిడి చెట్లు. చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఇందులో bore full water. Road facing వచ్చేసి రెండు వందల ఇరవై ఫీట్లు వస్తుందండి. బీటీ రోడ్ బిట్ ఇది. ఇలా రెడ్ సాయిల్గా ఉంటాయి చూడండి, ప్యూర్లీ రెడ్ సాయిల్. బాగుంది బిట్టండి. చెట్లు కొద్దిగా పెద్దగా ఉన్నాయి. క్రాప్ అయితే మస్తు వస్తుంది. ఇది గౌడ్స్ వాళ్ళది ప్రాపర్టీ. మన జనగామ జిల్లా నుంచి అయితే ముప్పై ఐదు కిలోమీటర్ వస్తుంది. పాలకుర్తి మండలం నుంచి అయితే మనకు ఆరు కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది రైతుల దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి. మనకు డైరెక్ట్ రైతు. ల్యాండ్ అయితే సూపర్ ఉంది. చెట్లు కూడా మంచిగానే ఉందండి, మరీ పెద్దగా ఏం లేదు. బోర్ అయితే ఫుల్ వాటరు. హైదరాబాద్ నుంచి అయితే నూట ఇరవై కిలోమీటర్ వస్తుంది. మనకు జనగాం డిస్టిక్ నుంచి అయితే ముప్పై కిలోమీటర్ వస్తుంది, ముప్పై ముప్పై ఐదు వస్తుందండి. ముంగట గేట్ ఉంది, చుట్టూ ఫెన్సింగు, డాంబర్ రోడ్ బిట్టు. ఒక ఎకరం ధర నలభై ఐదు లక్షలు చెప్తుండు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. మంచి ప్రాపర్టీస్. ఇలా రెడ్ సాయిల్గా ఉంటాయి చూడండి, ప్యూర్లీ రెడ్. ఇది స్క్వేర్ బిట్ ఉంటుందండి. మనకు హైదరాబాద్ నుంచి అయితే నూట ఇరవై కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుంచి అయితే మనకు యాభై కిలోమీటర్ వస్తుందండి. ఇది రోడ్డు, బీటీ రోడ్డు చూడండి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి దాదాపుగా.